హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. బ్రెడ్ వీటికి కావలసిన పదార్థాలు ఎగ్స్, బ్రెడ్, మిరియాల పొడి, మసాలా పొడి, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కరివేపాకు, జీలకర్ర, కారం, సాల్ట్, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. వీటిని కలుపుకుని బ్రెడ్ ఆమ్లెట్కి సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, సరిపడా జీలకర్ర, తగినంత కారం, కొత్తిమీర, తగినంత సాల్ట్, మసాలా పొడులు మొత్తం వేసుకున్న తర్వాత ఎగ్స్ కొట్టుకుందాం. బాగా బీట్ చేసుకోవాలి. తిరిగినా కావాలిగా.
చెప్తున్నా రెండు అడుగుతుంది ఇది.
ఇప్పుడు ఇది ఎలా కట్ చేద్దాం?
బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం కామెంట్ చేయండి.